రామాపురంలో ఓ పాత బజార్ ఉంది. ఆ బజార్ గురించి ఒక్కో కులం ఒక్కోలా చెప్తారు. కొందరంటారు అక్కడ రాత్రి అయ్యాక భూతాలు తిరుగుతాయి. మరికొందరంటారు అక్కడ ఏదో మాయ ఉంది. ఒకరోజు కిరణ్ అనే యువకుడు ఆ మాయాబజార్కి వెళ్లాడు. సాయంత్రం 5 గంటలప్పుడు ఆ బజార్లో అడుగుపెట్టాడు. మొదట అంతా సాధారణంగానే అనిపించింది. కాని కొద్దిసేపటి తర్వాత అక్కడి దుకాణదారులు ఒక్కొక్కరుగా మాయమయ్యారు. కిరణ్ ఆశ్చర్యపోయాడు. ఒక చిన్న పాత జ్యువెలరీ షాపు దగ్గరికి వెళ్లి లోపల చూశాడు. అక్కడ పాత బంగారు గొలుసులు, వజ్రాల ఉంగరాలు మెరుస్తూ కనిపించాయి. అతను వాటిని తాకగానే ఒక్కసారిగా ఓ పాత మిర్రర్ వెలిగిపోయింది. "నువ్వు నా మిస్టరీను పరిష్కరించగలవా?" అనే ఓ స్వరము వినిపించింది. కిరణ్ భయపడకుండా, "ఏ మిస్టరీ?" అని అడిగాడు. అప్పుడు ఓ పాత మంత్ర పుస్తకం కనిపించింది. అందులో రాసినంత మాత్రాన మాయాబజార్లో చిక్కుకున్న జనాలు విడిపోతారట. అతను వెంటనే ఆ పుస్తకాన్ని తెరిచి శ్లోకాన్ని చదివాడు. 10 సెకన్లలోనే బజార్ మళ్లీ జీవంతో నిండిపోయింది. దుకాణదారులు తిరిగి తమ స్థానాల్లోకి వచ్చారు. ఆ రోజు నుంచి మాయాబజార్ మిస్టరీ గల్లంతైంది.